హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Mahindra K U V hundred K eight top end variant అయితే తీసుకురావడం జరిగింది. ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్తో అయితే వస్తుంది, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తుంది, సిక్స్ సీటర్ కార్ అండి. ఈ కారు ఢిల్లీ కారు, ప్రస్తుతానికి నా దగ్గర సేలింగ్ అయితే వచ్చింది. తెలంగాణ ఖమ్మంలో అయితే ఉంది, Pvc Munna Vehicles అనే కార్ బజార్లో. మీరు కూడా మీ కార్లను సేల్ సేల్ చేసుకోవాలనుకుంటే ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ అయ్యి ఉంటే మాత్రం మన ఖమ్మం తీసుకొచ్చేయండి. బైపాస్ రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన మన కార్ బజార్ అయితే ఉంది, Pvc Munna Vehicles అని. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే Mahindra K U V hundred K eight top end variant అండి. మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదహారు మోడలు, రెండు వేల ముప్పై ఒకటి దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఎనభై ఆరు వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది, గేర్ బాక్స్ సస్పెన్షన్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి, అలాయ్ వీల్స్ అయితే ఉన్నాయి. మైలేజ్ ఇరవై మూడు నుంచి ఇరవై ఎనిమిది దాకా వన్ లీటర్ డీజిల్ హైవే మీద మైలేజ్ అయితే వస్తుంది. స్టెప్ని అన్యూజ్ అండి. ఏసీ వర్కింగ్లో ఉంది, మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది, పవర్ స్టీరింగ్ ఉంది, స్టీరింగ్ నాయిస్ అయితే ఏం లేదండి. ఒకసారి కారు యొక్క ఇంటీరియర్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. సిక్స్ సీటర్ కార్ అండి. అలాగే చూసుకున్నట్లయితే దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు సేఫ్టీ విషయంలో రెండు ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ అయితే ఉందండి. కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే మూడు లక్షల ముప్పై వేల రూపాయలు చెప్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మూడు లక్షల ముప్పై వేల రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. అదర్ స్టేట్ కాబట్టి ఫైనల్స్ అయితే రాదండి, క్యాష్ పెట్టి తీసుకోవాల్సి ఉంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్ కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.